హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha iQ. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు గుడ్ న్యూస్. దీపావళి కానుకగా ఒక్కొక్కరి అకౌంట్లో 7000 రూపాయల చొప్పున జమ. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ సర్కార్ ప్రవేశపెట్టిన అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు 5000 రూపాయలు ఈ నెలలోనే జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే రైతుల కోసం కేంద్రం అమలు చేస్తున్న పిఎం కిసాన్ యోజన స్కీమ్ 21వ విడత డబ్బులను విడుదల చేయాలని భావిస్తుంది. దీంతో పాటు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా సాయం మొత్తం 7000 రూపాయలను జమ చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. పిఎం కిసాన్ యోజన 21వ విడత నిధులు 2000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం వాటా 5000 రూపాయలు కలిపి మొత్తం విడుదల చేయనున్నారు. సుమారు 47 లక్షల మంది రైతుల ఖాతాల్లో 7000 రూపాయల చొప్పున జమ చేయనున్నారు. ఇదిలా ఉండగా ఈ క్రమంలోనే దీపావళి పండుగ సమయంలో పిఎం కిసాన్ యోజన 21వ విడత నిధులు విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు కూడా అప్పుడే రైతుల అకౌంట్లో పడే అవకాశం అయితే కనిపిస్తుంది. సో చూశారు కదా, ఇంకా ఎవరైతే రైతులు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ ఎవరైనా పూర్తి చేయకపోతే వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియని పూర్తి చేసుకోండి. లేకపోతే మీకు ఈ దీపావళి నాడు 7000 రూపాయలు జమ కావు. టోటల్గా మనం చూసుకున్నట్లయితే రైతులకు ఈ యొక్క దీపావళి పండగకి బంపర్ ఆఫర్ అని చెప్పుకోవాలి. పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు, అలానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 5000 రూపాయలు, టోటల్గా దీపావళి కానుకగా 7000 రూపాయల చొప్పున ఒక్కో రైతు ఖాతాల్లో జమ అవనున్నాయి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.